80 సంవత్సరాలు దాటిన ప్రతి పౌరుడికి పోస్టల్ బ్యాలెట్ ఇస్తారు. అందుకోసం వృద్ధులైనటువంటి వాళ్ళు పోలింగ్ స్టేషన్కి వెళ్ళక్కర్లేదు. మీరు వాళ్ళకి సాయం చేయండి, వాళ్ళు బ్యాలెట్కి అప్లికేషన్ పెట్టించి ఓటు వేయించే పని చేయండి. అందుకోసం ఆ పోస్టల్ బ్యాలెట్ ప్రతి వాలంటీర్కి నేను ఏం చెప్తున్నా అంటే, పోస్టల్ బ్యాలెట్ వేయించండి, మీ పోస్టల్ బ్యాలెట్కి అప్లికేషన్ నింపిస్తే పెట్టించేయండి. దివ్యాంగులకు కూడా ఇస్తారు ఓటు. కొత్తగా ElectionCommission ఈసారి రూల్స్లో అవి ఇచ్చింది. వాళ్ళు పోలింగ్ స్టేషన్కి వెళ్ళలేరు, నడవలేరు, ఈ బాధలన్నీ. తర్వాత మన పట్ల కూడా కోపంగా ఉన్న వాళ్ళు కొంతమంది ఏమనుకుంటుందంటారు, ఇలాగెలగెలగలగలయ్యాలని ఇలా నొక్కియాలని చూస్తుంటారు వాళ్ళు. ఆ నొక్కిడల గట్ట ఎవరు మనం ఎలవ్ చేయడానికి వీల్లేదు. అవసరమైతే మీరే ఏజెంట్లుగా లోపల కూర్చోవలసి వస్తుంది, జ్ఞాపకం పెట్టుకోండి. మీకు అడ్డేట్ లేదు, ఆ బ్యారియర్స్ ఏం లేవు. వాలంటీర్ అంటే సర్వీస్ రూల్స్ గట్ట ఏం లేవు. అవసరమైతే వాలంటీరే ఏజెంట్గా కూర్చోవలసిన పరిస్థితి వస్తుంది. అది కూడా మేము ఆలోచన చేస్తున్నాం. వాలంటీర్ సార్ ఏది ఏ రకమైన ప్రతిఫలం ఆశించినటువంటి ఒక స్వచ్ఛంద సేవకుడు. నేను ఎలాగో నువ్వు ఎలాగో అంతే. అందుకోసం నీకు అలాంటి సర్వీస్ రూల్స్ గట్రా నీకేం అడ్డు రావు. అందుకోసం అవసరమైతే చూడాలి. దొంగ ఓట్లు వేసేస్తాం, ఈ ప్రభుత్వానికి కన్నం పెట్టేస్తాం అనే వాళ్ళు ఎవడైనా ఉంటే అల్ట ఆటలు పప్పులు ఉడకవు అన్నటువంటిది.